అవునా <laughs> प्रीक्वेंट के बारे में इकराले वाला ये थोड़ा इलाके ब्रिज में रावल डायमें भी और फर्स्ट ब्रांच माला 1906 1906 20 ईयर ओल्ड बैंक इक्का पार्ट ऑफ द कंट्री एक पार्टनर का सर बेंगलुरु टू बेंगलुरु ओ बेंगलुरु टू बेंगलुरु फाइव फाइव आप ले सकते हैं ये छाप देसना अंदर घुसोगे अंदर घुसोगे

Það er það sem við erum að fara um. लर्क चेंजर्स ऑफ स्कूल बी को भी मिलने दोना कर दो कुछ और कुछ एक साल का अलावा कृपया अब मैं राजा ने भेज बाल वाला राइट फ्रॉम आप भी चाहिए हां बोलो मैं नहीं बोलिए लोना ఎనీ టైమ్ తీసేస్తాడు సార్ కూడా ఇస్తారు తప్పకుండా విచ్చేసిన చేసిన కొల్లాపూర్ కి నూతనంగా ఏర్పాటు చేస్తున్న కెనరా బ్యాంక్ బ్రాంచ్ సంబంధించి దీనికి కృషి చేసినటువంటి జీఎం గారికి మేనేజర్ గారికి కెనరా బ్రాంచ్ పూర్తి యాజమాన్యానికి ప్రత్యేకమైన నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అందరికీ తెలుసు అనేది ఎంత ఫేమస్ ఒకప్పుడు ఎస్బీఐ బ్యాంకు తప్ప అంటే ఎస్బీఐ ఎస్బీహెచ్ ఎస్బీహెచ్ బ్యాంకు తప్ప ఎక్కడ ఇంకొక బ్యాంకు వ్యవస్థ అనేది ఎక్కడ కూడా కొల్లాపూర్ ప్రాంతంలో కొన్ని దశాబ్దాల పాటు ఎక్కడ కూడా ఎవరు కూడా చూడని పరిస్థితి అదే ఇవాళ చూస్తే చాలా ఇప్పటికీ ఐదారు బ్యాంకులు మనకు కొల్లాపూర్ పట్టణంలో ఏర్పాటు చేయడం జరిగింది దాంతోపాటు ప్రత్యేకించి కెనరా బ్యాంక్ పబ్లిక్ సర్వీస్ పిఎస్యు బ్యాంక్ అయినటువంటి కెనరా బ్యాంక్ ఎంత పెద్ద బ్యాంక్ అనేది మన కూడా తెలుసు దేశ నలుగు నలు నలువైపులా కూడా కెనరా బ్యాంక్ సంబంధించిన బ్రాంచులు ఏ రాష్ట్రంలోకి వెళ్ళినా మారుమూల ప్రాంతాల్లోకి వెళ్ళినా కెనరా బ్యాంక్ మనందరికి కూడా కనపడతా ఉంది అటువంటి వాళ్ళు మన కొల్లాపూర్ ప్రాంతానికి రావడం అనేది చాలా మనందరికీ కూడా గర్వకారణమైనటువంటి విషయం వీళ్ళందరూ కూడా అంటే ఇంక బ్యాంక్ ఆపరేషన్స్ ఇంక వెళ్ళే స్థాయికి తీసుకెళ్లేటట్టుగా మనందరం కూడా మన సహకారాన్ని కెనరా బ్యాంక్కి అందజేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన డిఎం గారికి మేనేజర్ గారికి అందరికీ కూడా పేర్కొన్నారు ధన్యవాదాలు గారు గౌరవనీయులైన శ్రీ జూపల్లి అరుణ్ కుమార్ గారు శ్రీ రహీం గారు ఎక్స్ కౌన్సిలర్ శ్రీ నాగరాజు గారు ఎక్స్ సర్పంచ్ అండ్ ఫిక్సీ స్వామి గారు అండ్ అందరూ కొల్లాపూర్ గ్రామస్తులందరికీ ఫాస్టాప్ అందరికీ ఫస్ట్ శుభోదయం సో ఆల్రెడీ మా మేనేజర్ గారు చెప్పినట్టు ఈ బ్రాంచ్ ఓపెన్ చేసి సెప్టెంబర్ ఇరవై ఏడు ఇనాగరేట్ చేశాము బికాస్ ఆఫ్ మా కారణం టైం ఉంటుంది కాబట్టి మాకు ఆల్రెడీ కొన్ని రిస్ట్రిక్షన్స్ ఇస్తుంది ఈ లోపల బ్రాంచ్లో ఓపెన్ చేయాలి అదర్వైజ్ మీకు లైసెన్స్ క్యాన్సిల్ చేస్తామన్నట్టు అందువల్ల ఆడవాడికి అప్పుడు ప్రిమిషన్స్ కూడా కంప్లీట్ కాలేదు జస్ట్ ఆ రోజు సిస్టమ్లో ఎంటర్ చేసేసాము బట్ అఫీషియల్గా ఆ రోజు ఎంటర్ అయినా కానీ ఫుల్ బ్లెట్స్డ్గా ఈ రోజు నుంచి కార్యకలాపాలు మొత్తం స్టార్ట్ అవుతాయి సో స్టాఫ్ను కూడా ప్రస్తుతానికైతే ముగ్గురిని పోస్ట్ చేశాము ఇంకా ఒకరిద్దరిని మేము ఐడెంటిఫై చేసేసి ఆ జర్లైస్ పార్టీ మార్చిలో మొత్తం ఫుల్ బ్లెడ్స్డ్గా చేసి మీకు అందరికీ ఏమాత్రం ఇబ్బంది లేకుండా కంటిన్యూట్గా సర్వీస్ ఇవ్వడానికి మేము ట్రై చేస్తాము నా పేరు రెడ్డి అండి నేను రీజనల్ హెడ్ ఇక్కడ రంగారెడ్డి రీజన్కు రంగారెడ్డి రీజన్లో మూడు ఆర్ఓ మూడు డిస్టిక్లు ఉన్నాయి నాగర్కర్నూలు డిస్టిక్ రంగారెడ్డి డిస్టిక్ అండ్ మహబూబ్నగర్ డిస్టిక్ అన్ని మూడు డిస్టిక్లలో కలిపి అరవై ఎనిమిది బ్రాంచ్లు ఉంటాయి మొత్తం సో నేను ఇక్కడ ఛార్జీ తీసుకున్న తర్వాత రంగారెడ్డిలో సిక్స్ మంత్స్ బిఫోరు బికాస్ ఈ ఏరియాలో నేను నేను కర్నూలు వాస్తవ్యమేనా కానీ ఇక్కడ మ్యారేజ్ చేసుకునేది కలువగుడ్డే సో ఈ ప్రాంతాన్ని డెవలప్మెంట్ చేయాలి కొద్దిగా బ్రాంచ్లు ఐడెంటిఫై చేయాలని నేను ఛార్జీ తీసుకునేటనే సర్చ్ సర్చ్ చేసి కొల్లాపూరు బూత్పూరు అండ్ కందుకూరు అండ్ ఆదర్శ్ కోటే అండ్ ఒంగూరు ఒంగూరు ఐదు బ్రాంచ్లు రికమెండ్ చేశాను మూడు పర్మిషన్ వచ్చినాయి మూడు అఫీషియల్ ఓపెన్ చేశాము బట్ ఈ బ్రాంచ్ ఫుల్ బ్రాంచ్ ఈ రోజు ఓపెన్ చేస్తున్నాం కందుకూరు అండ్ ఇది భూత్పూర్ కూడా ఓపెన్ అయినా బ్రాంచ్లో వెరీ షార్ట్లీ ఒంగూరు అండ్ ఆదర్శోట కూడా అవుతుంది సో వీలైనంత వరకు ఇంకా కొన్ని బ్రాంచ్లు పెంచడానికి పెంచడానికి మేము ట్రై చేస్తాము సో మీకు అందరం తెలుసు మా బాండ్ సుబ్బారావు సుబ్బారావుపై గారు నైన్టీన్ నాట్ సిక్స్లో లో ఈ బ్రాంచ్ ఎస్టాబ్లిష్ చేసాడు మోర్ దాన్ వన్ ట్వంటీ ఇయర్స్ అయింది సో ఆయన ఫౌండింగ్ ప్రిన్సిపల్ ఏంటంటే అందరికీ విద్య అండాలి అందరికీ ఎడ్యుకేషన్ ప్రొవైడ్ చేయాలి ఫైనాన్షియల్ లిటరేసీ ఉండాలి అందరికీ చదువు గురించి అవగాహన ఉండాలి వాళ్ళకి సేవింగ్ హ్యాబిట్లు పెంపొందించాలి వాళ్ళ జీవన ప్రమాణాలు పెం పెంచుకోవాలి అంటే చిన్న బిజినెస్ వాళ్ళకు మనం ఎంత వీలైతే అంత స్టార్టప్ లాగా ఇచ్చేసి వాళ్ళను వాళ్ళ ఎదుగుదలకు తోడ్పడాలి ఓన్లీ కార్పొరేట్ వాళ్ళను దృష్టిలో పెట్టుకొని చాలా చాలా బ్యాంకులు వస్తున్నాయి ప్రైవేట్ బ్యాంకులు అది కాదు మన ఉద్దేశం అంటే అప్పట్లోనే విజినరీగా ఈ బ్యాంకును ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది సో కెనరా బ్యాంక్లో మొత్తం మీద సో రీసెంట్గా పదివేల బ్రాంచ్ ఓపెన్ చేశారు పదివేల ఒకటి పదివేల రెండో బ్రాంచ్ కూడా ఓపెన్ అయింది మా ఎంపీ గారు ఈ మంత్లో రిటైర్డ్ అవుతున్నారు కాబట్టి ఆయన చేతుల ద్వారానే అది పదివేల బ్రాంచ్ ఓపెన్ చేశారు సో పదివేలు బ్రాంచెస్ ఉన్నాయి పదకొండు వేల ఏటీఎంస్ ఉన్నాయి బ్రాంచ్ స్టాఫ్ మోర్ దాన్ ఎనభై వేల మంది స్టాఫ్ ఉన్నారు ఇక్కడ మొత్తం బ్యాంక్ ఇండియాలో సో మన హైదరాబాద్ తరకుల్లో నియర్లీ ఫోర్ హండ్రెడ్ బ్రాంచెస్ ఉన్నాయి టోటల్ బిజినెస్ వచ్చేసి ఇరవై ఏడు లక్షల కోట్ల బిజినెస్ కెనరా బ్యాంకు ఇది సో దేశంలోనే అతిపెద్ద మూడో బ్యాంక్ పబ్లిక్ సెక్టర్లో ప్రైవేట్ సెక్టర్లో కూడా పబ్లిక్ సెక్టర్లో అతిపెద్ద మూడో బ్యాంకు సో ఇప్పటి వరకు బ్యాంక్ ఎస్టాబ్లిష్ చేసిన నైన్టీన్ నాట్ సిక్స్ నుంచి ఈ నూట ఇరవై సంవత్సరాలలో బ్యాంక్ ఎప్పుడు లాస్ట్లోకి వెళ్ళలేదు చాలా బ్యాంకులు ఒక సంవత్సరం లాస్ వస్తుంటుంది ఒక సంవత్సరం ప్రాఫిట్ వస్తుంది అలా ఉంటుంది అంటే కన్సిస్టెన్సీ బ్రోత్ ఉంటుంది బ్యాంక్ సో కెనరా బ్యాంక్ ఈజ్ మెంట్ ఫర్ డెడికేషన్ ఆఫ్ సర్వీస్ ఒక స్టాఫ్ ఉన్నా ఇద్దరు అన్ఎక్స్పెక్టెడ్ ఒకరితర లీవ్ ఉన్నా కానీ ఉన్న ఒక స్టాఫ్ కూడా మాక్సిమం సర్వీస్ విల్ ఆఫ్ దిస్ కెనరా బ్యాంక్ సో మాక్సిమం ఇప్పుడు కెనరా బ్యాంక్ లో ఫెసిలిటీస్ డిపాజిట్స్ అడ్వాన్స్ మెయిన్ ఇంపార్టెంట్ అయినా కానీ డిపాజిట్స్ లో రకరకాల సేవింగ్స్ అకౌంట్స్ ఉంటాయి దాంట్లో జీవన్ జన్ ధన్ యోజన అకౌంట్లు దాంట్లో సురక్ష అకౌంట్స్ ఉంటాయి ఏదైనా ప్రమాదం సంభవించినప్పుడు కానీ ఆపద సంభవించినప్పుడు కానీ దానికి ఇన్సూరెన్స్ కూడా కవర్ అవుతుంది అలాగే హెల్త్ ఇన్సూరెన్స్ ప్రతి ఒక్కటి కవర్ అవుతుంది ఆ ఎస్బీఐ అకౌంట్కి లింక్ చేసేసి అలాగే ఫిక్స్డ్ డిపాజిట్ లో కూడా ఉన్న పబ్లిక్ సెక్టర్ బ్యాంకులలో ద బెస్ట్ రేట్ కెనరా బ్యాంక్ ఇస్తుంది సో లోన్ల విషయానికి వచ్చేస్తే కన్నా మీకు అందరికీ తెలుసు కెనరా బ్యాంక్ ఈస్ ద ఈవెన్ స్టేట్ బ్యాంక్ అంటే కూడా గోల్డ్ లోన్స్ ఎక్కువ కెనరా బ్యాంక్ లో విఆర్ ద నెంబర్ వన్ ఇన్ దా ఎంటైర్ ఇండస్ట్రీ ఈవెన్ ప్రైవేట్ బ్యాంక్స్ అంటే పబ్లిక్ హెల్త్ సెక్టర్ బ్యాంక్స్లో కెనరా బ్యాంక్ ఈజ్ ద నెంబర్ వన్ అంటే రెండు లక్షల కోట్లు గోల్డ్ లోన్లు ఉన్నాయి సో ఎందుకంటే ఫాస్టెస్ట్ సర్వీస్ అంటే లోయర్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ దీస్ ఈస్ ద మెయిన్ మోటో ఉన్న వాళ్ళతో అంటే సెక్యూరిటీ కూడా పక్కా ఈరోజు లోన్ వచ్చిందా ఈ నిదాప లోపల మేము తిరిగి దాన్ని అప్రైజ్ చేసేసి ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటాం కాబట్టి సెక్యూరిటీ కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది అలాగే మా దగ్గర కెనరా బ్యాంక్ లో ఎంఎస్ఎంఈ లోన్స్ అంటే ఎవరైనా స్టార్ట్అప్ యూనిట్లో కానీ పెద్ద పెద్ద ఫార్ములు కానీ కంపెనీలు కానీ ఏదన్నట్టుగా ఎంఎస్ఎంఈ లోన్లు ఎంఎస్ఎంఈలో కూడా వాహనాలు ఎవరికన్నా నిరుద్యోగులకు వాహన రెంట్కు దిప్పుకుండా మేము వెహికల్ తీసుకునేట్టుగా వాళ్ళకు కూడా కింద వెహికల్ లోన్స్ కూడా ప్రొవైడ్ చేస్తాము సో మినిమం విత్ మినిమమ్ మార్జిన్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ చాలా తక్కువ